Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ వీడియో టీ ట్వంటీ వరల్డ్ కప్ సంబంధించి ఐదో మ్యాచ్ ఐదో మ్యాచ్ వచ్చేసి ఇంగ్లాండ్ వర్సెస్ నేపాల్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ ముంబైలోని వాంఖడే స్టేడియంలో అయితే మ్యాచ్ జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా నేపాల్ టీముకు సంబంధించి నేపాల్ నుంచి సపోర్ట్ చేయడానికి ముంబై వాంఖడే స్టేడియానికి దాదాపు వేల సంఖ్యలో అభిమానులు అయితే వచ్చారు. క్రికెట్ సపోర్టర్స్ గా దాదాపు వచ్చిన వారందరూ కూడా నేపాల్ ప్లేయర్స్ ఏదైతే జెర్సీలో ప్లే చేస్తున్నారో స్టేడియంలోకి మ్యాచ్ చూడటానికి వచ్చిన నేపాల్ సపోర్టర్స్ అందరూ కూడా సేమ్ ప్లేయర్స్ ఆడే జెర్సీలతోటి వచ్చి వేల సంఖ్యలో అయితే నేపాల్ ప్లేయర్స్ ని ఎంకరేజ్ చేశారు, సపోర్ట్ చేశారు. వాళ్ళు ఒక వికెట్ తీసినా, లేదంటే వాళ్ళు బ్యాటింగ్ చేసేటప్పుడైనా, బౌలింగ్ చేసేటప్పుడైనా, ఫీల్డింగ్ లో అయినా ఒక అద్భుతం ఏదైనా కనిపించిందన్నప్పుడు విపరీతంగా అరుస్తూ, చప్పట్లు కొడుతూ, కేకలు పెట్టి, విజిల్స్ వేస్తూ వాళ్ళు చేయాల్సిన సపోర్ట్ ఎంతగానో చేశారు వేల సంఖ్యలో వాంఖడే స్టేడియంలో. ఇది నిజంగా మనకి ముంబైలో జరుగుతున్నట్టు కనిపించలేదు మ్యాచ్. నిజంగా నేపాల్ దేశంలోనే జరుగుతుంటే వాళ్ళ సొంత గ్రౌండ్ లోనే వాళ్ళు వేల సంఖ్యలో వచ్చి ఎలా సపోర్ట్ చేస్తారో ఆ విధంగా దేశం దాటి వచ్చి ముంబైలో అంత వేల సంఖ్యలో అయితే సపోర్టింగ్ ప్లేయర్స్ కి అంత ఆడియన్స్ కానీ, లేదంటే క్రికెట్ లవర్స్ కానీ, క్రికెట్ ఇష్టపడే వాళ్ళు కానీ నేపాల్ నుంచి అంత వేల సంఖ్యలో తరలి వచ్చారు. దాదాపు నేను కూడా ఉన్న ఆడియన్స్ చాలా వరకు వీడియోలో చూపించే ప్రయత్నం చేశాను. అందరూ చూడండి. దాదాపు నేపాల్ ప్లేయర్స్ వేసుకున్న జెర్సీలో వేసుకొని సపోర్ట్ చేయడం అయితే చాలా బాగా అనిపించింది. దాదాపు వేలలో వచ్చారు. స్టేడియం మొత్తం మీద వందకి ఎనభై మంది వాళ్ళే కనిపిస్తున్నారు. మిగతా ఇరవై మంది వీళ్ళు కనిపిస్తున్నారు. కానీ వందకి ఎనభై మంది అయితే మాత్రం నేపాల్ నుంచి వచ్చి నేపాల్ జెర్సీలో ఉన్న వాళ్ళే, నేపాల్ సపోర్టర్సే కనపడ్డారు. ఇంగ్లాండ్ సంబంధించి టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే కనిపిస్తూ ఉన్నారు. ఇలా ఇంగ్లాండ్ తోటి మ్యాచ్ ఆడటం నేపాల్ కి అదొక మంచి అనుభూతిని చెప్పుకోవాలి. ఈ విధంగా మ్యాచ్ జరిగిన విధానాన్ని నేపాల్ చివరి వరకు అయితే పోరాడింది. ఒక నాలుగు రన్స్ తేడాతో మాత్రమే నేపాల్ ఓడిపోవడం జరిగింది. ఒక అద్భుతమైన ప్రయత్నము, పోరాటం అయితే చేశారని చెప్పుకోవచ్చు నేపాల్ ప్లేయర్స్ ఇంగ్లాండ్ మీద. ఈ విధంగా మ్యాచ్ జరిగిన విధానాన్ని నేను ఓవర్ టు ఓవర్ వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. England versus Nepal match, Mumbai Wankhede stadium, Group C. England toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నారు. ఇంగ్లాండ్ ఓపెనర్స్ గా క్రీజులోకి సాల్ట్, బట్లర్ వచ్చారు. నేపాల్ మొదటి ఓవర్ బౌలింగ్ కరణ్. ఒక ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఐదు రన్స్. రెండో ఓవర్ బౌలింగ్ మల్లా ద్వారా ఫిల్ సాల్ట్ ఒక రన్ మాత్రమే చేసి క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజులోకి బెతిల్ వచ్చారు. మల్లా నేపాల్ బౌలర్, రైట్ హ్యాండ్ స్పిన్నర్, చాలా బాగా బౌల్ చేస్తున్నారు. రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి పంతొమ్మిది రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ కరణ్ మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఎనిమిది రన్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ ఐరి నాలుగో ఓవర్లో పూర్తయ్యేటప్పటికి ముప్పై తొమ్మిది రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ నందన్ ద్వారా జార్జ్ బట్లర్ ఇరవై ఆరు రన్స్ చేసి కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి టామ్ బాంటన్ వచ్చారు. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై నాలుగు రన్స్ చేసి రెండు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. ఆరో ఓవర్ బౌలింగ్ మళ్ళా ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై ఏడు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. పవర్ ప్లే పూర్తయింది, డ్రింక్స్ బ్రేక్. ఏడో ఓవర్ బౌలింగ్ లిమిచానే ద్వారా బాంటన్ రెండు రన్స్ మాత్రమే చేసి ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యారు. క్రీజులోకి కెప్టెన్ హారీ బ్రూక్ వచ్చారు. సందీప్ లిమిచానే right hand spinner. Nepal team bowling చాలా బాగుందనిపించింది. దాదాపు ఇప్పటి వరకు బౌల్ చేసిన ఆరు ఓవర్లు బౌల్ చేసిన వాళ్ళు కూడా అద్భుతమైన బౌలింగ్ అయితే చేశారు. ఏడు ఓవర్లో పూర్తయ్యే వరకు అరవై నాలుగు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ నందన్ ఎనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై మూడు రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ లిమిచానే తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఆరు. పదో ఓవర్ బౌలింగ్ బుర్తలు పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై నాలుగు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. రన్ రేటు ఎనిమిది పాయింట్ నాలుగుగా ఉంది. పదకొండవ ఓవర్ బౌలింగ్ మళ్ళీ పదకొండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై రెండు రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ బుర్తల్ బెతిల్ తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. యాభై మూడు రన్స్, ఇరవై ఎనిమిది బాల్స్ పూర్తయింది. నాలుగు సిక్స్లు, నాలుగు ఫోర్లు చేశారు అర్ధ సెంచరీలోనే. పన్నెండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఆరు రన్స్. పదమూడవ ఓవర్ బౌలింగ్ లమిచానే పదమూడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఒక రన్స్. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ ఐదు ద్వారా జాకబ్ బెతలు యాభై ఐదు రన్స్ చేసి ముప్పై ఐదు బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ వెనుదిరగాల్సి వచ్చింది. పద్నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఎనిమిది రన్స్, డ్రింక్స్ బ్రేక్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. పదిహేను ఓవర్ బౌలింగ్ బోర్తలు. క్రీజులోకి శామ్ కరణ్ వచ్చారు. పదహారు ఓవర్ బౌలింగ్ ఐది ద్వారా శామ్ కరణ్ రెండు రన్స్ మాత్రమే చేసి క్లీన్ బౌల్డ్ అవుట్ అయ్యారు. జాక్స్ క్రీజ్ లోకి వచ్చారు. పదహారు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఎనిమిది రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. పదిహేడు ఓవర్ బౌలింగ్ లమిచానే. పదిహేడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై తొమ్మిది రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. లమిచానే ఆరు బాల్స్ కి ఒక్క రన్ మాత్రమే ఇచ్చారు. అది ఇంగ్లాండ్ బ్యాటర్స్, అది కూడా పదిహేడు ఓవర్లో అంత బాగా నేపాల్ బౌలింగ్ చేస్తుందన్నమాట. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ బోర్తలు చివరి ఇరవై నాలుగు బాల్స్ కి పదమూడు రన్స్ మాత్రమే వచ్చాయి. ఆఖరి ఓవర్లలో అంత బాగా రన్ రేట్ కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు నేపాల్ బౌలర్స్. చాలా అద్భుతమైన అనిపించింది. ముఖ్యంగా ఇంగ్లాండ్ లాంటి బ్యాటర్స్ ఎవరైనా కూడా ఆఖరి ఓవర్లో దాదాపు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఓవర్ స్టార్టింగ్ నుంచి మంచి హిట్ బ్యాటింగ్ చేస్తూ వస్తుంటారు. అలాంటి అవకాశం అయితే ఇవ్వలేదు. చివరి ఇరవై నాలుగు బాల్స్ పదమూడు రన్స్ మాత్రమే వచ్చాయి. అంత బాగుంది నేపాల్ బౌలింగ్. టీం వర్క్ కూడా చాలా బాగుందని అనిపించింది. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఒక రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ నందను మూడో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. రెండు ఓవర్లకి పదమూడు రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీశారు. బ్రూక్ తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. యాభై మూడు రన్స్ ముప్పై ఒక్క బాల్స్ కి పూర్తయింది. బ్రూక్ క్యాచ్ అవుట్ గా పెవిలియన్ కి వెళ్లారు. క్రీజ్ లోకి ఆర్చర్ వచ్చారు. పంతొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై మూడు రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. ఇరవై ఓవర్ బౌలింగ్ కరణ్ తన మూడో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి రెండు ఓవర్లలో పద్నాలుగు రన్స్ మాత్రమే ఇచ్చారు. ఆర్చర్ ఒక రన్ మాత్రమే చేసి రన్అట్ గా వెళ్ళడం జరిగింది. క్రీజ్ లోకి డాసన్ వచ్చారు. ఇరవై ఓవర్లో పూర్తయ్యేటప్పటికి నూట ఎనభై నాలుగు రన్స్, ఏడు వికెట్లను కోల్పోయింది ఇంగ్లాండ్. నేపాల్ బౌలింగ్ మొత్తం ఆరుగురు బౌలర్స్ బౌల్ చేయడం జరిగింది. మళ్ళా ఒక వికెట్, ఐరి రెండు వికెట్లు, నందన్ రెండు వికెట్లు, లమిచానే ఒక వికెట్ తీశారు. ఇలాంటి ఇంగ్లాండ్ లాంటి దిగ్గజ బ్యాటింగ్ లో కూడా ఏడు వికెట్లను నేపాల్ తీయగలిగిందంటే అంత అద్భుతమైన ఆ బౌలింగ్ అయితే చేశారు, అంత అద్భుతమైన ఫీల్డింగ్ అయితే చేశారు ఇప్పటి వరకు. ఈ విధంగా టార్గెట్ నూట ఎనభై నాలుగు వద్ద నిలిచిపోయింది. నూట ఎనభై ఐదు రన్స్ చేస్తే నేపాల్ గెలుస్తుంది. ఈ టార్గెట్ తోటి నేపాల్ బ్యాటింగ్ అయితే మొదలైంది. బ్యాటింగ్ ఓపెనర్స్ గా నేపాల్ నుండి బూర్తల్, ఆసిఫ్ వచ్చారు. ఇంగ్లాండ్ మొదటి ఓవర్ బౌలింగ్ ఎల్వుడ్ ఒక ఓవర్ కి రెండు రన్స్ మాత్రమే వచ్చాయి. రెండో ఓవర్ బౌలింగ్ ఆర్చర్ రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి పదహారు రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ ఎల్వుడ్ మూడో ఓవర్ కి ముప్పై రెండు రన్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ దాసన్ వుడ్ ద్వారా ఆసిఫ్ ఏడు రన్స్ చేసి క్యాచ్ అవుట్ వెళ్ళడం జరిగింది. ఫ్యాన్స్ అందరూ కూడా కాస్త దిగాలుగా అయిపోయినట్టుగా ఉంది. ఇప్పటి వరకు తెగ గోలలు కేకలు పెట్టి సపోర్ట్ చేసిన టీమ్ కి సపోర్ట్ చేసిన ఆడియన్స్ అందరూ కూడా స్టేడియంలో ఒకసారిగా ఆసిఫ్ వికెట్ పడిపోగానే క్రౌడ్ అంతా సైలెంట్ అయిపోయింది. క్రీజ్ లోకి నేపాల్ కెప్టెన్ కుమార్ వచ్చారు. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఏడు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది నేపాల్. ఐదో ఓవర్ బౌలింగ్ ఆర్చర్ ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై రన్స్, ఒక వికెట్ కోల్పోయింది నేపాల్. ఆరో ఓవర్ బౌలింగ్ జాక్స్. ఇద్దరు రైట్ హ్యాండ్ బ్యాటర్స్ క్రీజ్ లో ఉన్నారు. బోతలు ఇరవై తొమ్మిది రన్స్ చేసి క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజ్ లోకి ఐదు వచ్చాడు. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నలభై ఏడు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది నేపాల్. పవర్ ప్లే పూర్తయింది. డ్రింక్స్ బ్రేక్. ఏడో ఓవర్ బౌలింగ్ ఆదిల్ రషీద్ ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై రన్స్, రెండు వికెట్లు పోయాయి నేపాల్ కి. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ జాక్స్. నేపాల్ బ్యాటర్స్ లో ఓపెనర్స్ ఇద్దరు అవుట్ అవడం జరిగింది. నేపాల్ సపోర్టర్స్ గా వచ్చిన ఆడియన్స్ లో ఊపు తగ్గింది. ఇంతవరకు బౌలింగ్ టైంలోను ఇప్పటి వరకు బ్యాటింగ్ టైంలోను నేపాల్ టీం ప్రదర్శనను చూస్తూ ఫ్యాన్స్ అంతా కూడా గోలగోల చేస్తూ సపోర్ట్ చేస్తూ వచ్చారు. నేపాల్ గెలవాలని గ్రౌండ్ లోని ఆడియన్స్ వేలాది మంది జెర్సీలు వేసుకుని మరీ సపోర్ట్ చేస్తున్నారు. స్టేడియంలో ఎటు చూసినా నేపాల్ ఫ్యాన్స్ కనిపిస్తున్నారు. ఎనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది నేపాల్. తొమ్మిది ఓవర్ బౌలింగ్ దాసను తొమ్మిది ఓవర్ల తర్వాత డెబ్బై ఐదు రన్స్, రెండు వికెట్లు. పదో ఓవర్ బౌలింగ్ ఆదిల్ రషీద్ పది ఓవర్లకి ఎనభై ఐదు. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. పదకొండవ ఓవర్ బౌలింగ్ దాసను పదకొండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై ఒక రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ ఎస్ కరణ్ ఐరి కుమార్ భాగస్వామ్యం యాభై రన్స్ పూర్తి చేస్తున్నారు. చాలా బాగుంది అనిపించింది వీళ్ళిద్దరు భాగస్వామ్యం. పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఒక రన్స్. పదమూడు ఓవర్ బౌలింగ్ ఆర్చర్ పదమూడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట నాలుగు రన్స్. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ ఆదిల్ రషీద్ పద్నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై మూడు రన్స్. డ్రింక్స్ బ్రేక్. పదిహేను ఓవర్ బౌలింగ్ ఎస్ కరణ్ ద్వారా ఐరి నలభై నాలుగు రన్స్ వద్ద క్యాచ్ అవుట్ అవడం జరిగింది. క్రీజ్ లోకి ఆరిఫ్ వచ్చారు. ఇప్పటివరకు ఐరి బ్యాటింగ్ చేసిన విధానం చాలా బాగుంది. వెంట వెంట బౌలింగ్ తరలిస్తూనే ఉన్నారు. పదిహేను ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఐదు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది నేపాల్. నేపాల్ గెలుపు కోసం ముప్పై బాల్స్ కి అరవై రన్స్ కావాలి. పదహారు ఓవర్ బౌలింగ్ దాసన్ ద్వారా కెప్టెన్ రోహిత్ కుమార్ ముప్పై తొమ్మిది రన్స్ చేసి క్యాచ్ అవుట్ అయ్యారు. క్రీజ్లోకి లోకేష్ వచ్చారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై తొమ్మిది రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది నేపాల్. ఇద్దరు కొత్త బ్యాటర్లు క్రీజ్లో ఉన్నారు. ఏదైనా అద్భుతం జరిగితేనే నేపాల్ గెలవడానికి అవకాశం ఉంటుంది. పదిహేడవ ఓవర్కి నూట ముప్పై తొమ్మిది రన్స్, నాలుగు వికెట్లు. పద్దెనిమిదవ ఓవర్ బౌలింగ్ ఆర్చర్ ద్వారా ఆరిఫ్ పది రన్స్ చేసి కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి గుల్షన్ వచ్చారు. లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ ఆర్చర్ ఆరు బాల్స్ కి ఇరవై రెండు రన్స్ ఇచ్చారు. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది నేపాల్. గెలుపు కోసం పన్నెండు బాల్స్ కి ఇరవై నాలుగు రన్స్ కావాలి. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ ఎల్వుడ్ మూడో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. రెండు ఓవర్లకు పదిహేను రన్స్ ఇచ్చారు. గుల్షన్ ఒక రన్ మాత్రమే చేసి క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. ఇరవై ఓవర్ బౌలింగ్ ఎస్ కరణ్. నేపాల్ గెలుపు కోసం ఆరు బాల్స్ కి పది రన్స్ కావాలి. ఆఖరి ఓవర్ బౌల్ చేయడానికి కరణ్ ద్వారా నేపాల్ గెలిచే అవకాశం కొంచెం తక్కువగా కనిపిస్తుంది. ఈ విధంగా ఆఖరి బాల్ వరకు ప్రయత్నం చేసి ఇరవై ఓవర్లకు నూట ఎనభై రన్స్ చేసి ఆరు వికెట్లను కోల్పోయింది నేపాల్. చేసిన ప్రయత్నం, పోరాటం అయితే అద్భుతమని చెప్పుకోవాలి. క్రీజులోకి వచ్చిన ప్రతి బ్యాటర్ కూడా టార్గెట్ ఛేదించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ విధంగా కేవలం నాలుగు రన్స్ తేడాతోటి ఓడిపోవడం జరిగింది. ఇంగ్లాండ్ నూట ఎనభై నాలుగు రన్స్ టార్గెట్ ఇస్తే ఈ ఇప్పుడు నేపాల్ పరంగా చేసిన ప్రతి ప్రయత్నం, ప్రతి బ్యాటర్ కూడా నూట ఎనభై వరకు స్కోర్ బోర్డుని చేర్చగలిగి టార్గెట్ ను ఛేదించే ప్రయత్నం అయితే చాలా బాగా చేశారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా క్రీజ్ లో ఆడే బ్యాటర్స్ తో పాటు బయట ఆడియన్స్ సపోర్ట్స్ గా నిలిచిన నేపాల్ సపోర్ట్స్ అందరూ కూడా, క్రికెట్ లవర్స్ అందరూ కూడా చాలా బాధకు లోనయ్యారని చెప్పుకోవాలి. చాలా తర్వాత అసలు రియల్ క్రికెట్, రియల్ ఫ్యాన్స్ అంటే ఏంటనేది కొంత ఈ మ్యాచ్ వల్ల చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. వేలాది సంఖ్యలో టికెట్లు కొనుగోలు చేసి నేపాల్ నుంచి ముంబై వాంఖడే స్టేడియంకి వచ్చి నేపాల్ టీం కోసం ఎంత సపోర్ట్ చేశారంటే వాళ్ళ ఆట మీద ఉన్న అభిమానము, వాళ్ళ ప్లేయర్స్ కి ఇచ్చిన విలువ అవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నవి. ముఖ్యంగా నేపాల్ లాంటి రాజులు పరిపాలించే దేశంలో కూడా ఇలా క్రికెట్ కి మంచి చోటిస్తూ, క్రికెట్ ని ఎంకరేజ్ చేస్తూ త్వరలో క్రికెట్ ఒలింపిక్స్ లో కూడా చేర్చబోతున్నారు అన్నట్టుగా అనుకుంటూ చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈసారి జరగబోయే ఒలింపిక్స్ లో క్రికెట్ చేరాలంటే ఇలాంటి కొత్త దేశాలతో పాటు, కొత్త ప్లేయర్స్ తో పాటు ఇలా అభిమానులు కూడా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో క్రికెట్ ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా ఈ వాంఖడే స్టేడియంలో జరిగిన మ్యాచ్ గురించి, వారు చేసిన పోరాటం గురించి, వరల్డ్ కప్ పరంగా ఇరవై దేశాల నుంచి ఇరవై టీంలు ప్రదర్శన చేస్తున్నాయి. వీళ్ళలో ముఖ్యమైన టీములు ఐదారు టీంలు అయితే పెద్ద పెద్ద టీంలు ఉన్నాయి. మన ఇండియా లాంటి టీంలు, ఆస్ట్రేలియా లాంటి టీంలు, సౌత్ ఆఫ్రికా లాంటి, న్యూజిలాండ్ లాంటి, వెస్టిండీస్ లాంటి, ఇంగ్లాండ్ టీంలు, ఇలాంటి శ్రీలంక లాంటి ఇలాంటి పెద్ద పెద్ద టీంలు, మెయిన్ టీంలు అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అంత టాప్ టీంలు ఏమి కాదన్నట్టు, చిన్న పెద్ద తేడా ఏమీ లేదన్నట్టు, నేపాల్ లాంటి, స్కాట్లాండ్ స్కాట్లాండ్ లాంటి, ఐర్లాండ్ లాంటి చిన్న చిన్న, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇటలీ కూడా ఆ మ్యాచ్ అయితే ఆడబోతుంది. ఇటలీ లాంటి ఇలాంటి కొత్త కొత్త దేశాల వాళ్ళు కూడా నేపాల్ ఈ రోజు మనం మ్యాచ్ ద్వారా చూసిన విధానాన్ని బట్టి ప్రతి దేశంలో కూడా క్రికెట్ రావాలని కొత్తగా యూఎస్ఏ నుంచి కూడా ఇక్కడికి వచ్చి వరల్డ్ కప్ లో మ్యాచ్ ఆడటం అయితే జరిగింది. సేమ్ ఇదే వాంఖడే స్టేడియంలో ముందు మన ఇండియా తోటి మ్యాచ్ ఆడటం అయితే జరిగింది. అయితే యూఎస్ఏ ప్లేయర్స్ కాదు, వాళ్ళంతా కూడా భారత సంతతికి సంబంధించిన ఆటగాళ్ళు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పనులు రీత్యా, ఉద్యోగాలు రీత్యా వాళ్ళు అక్కడ స్థిరపడి ఇక్కడికి ఆట కోసం అయితే వచ్చి ఆట ఆడటం జరిగింది. క్రికెట్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఇండియా నుంచి అమెరికా వెళ్ళినా కూడా వచ్చి మళ్ళీ క్రికెట్ ఆడటానికి ఇష్టపడుతున్నారంటే క్రికెట్ కు ఉన్న విలువ, ఆదరణ అంత గొప్పదని అర్థము. ఇలా ఇంగ్లాండ్ లాంటి దేశాలతో పాటు పెద్ద పెద్ద వందల సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడుతున్న దేశాలతో పాటు కొత్తగా క్రికెట్ నేర్చుకున్న దేశాలు కూడా ముందు ముందు ఇంకా క్రికెట్ ను బాగా అభివృద్ధి చేసుకుంటూ ఒలింపిక్స్ లాంటి గేముల్లో ఇప్పటివరకు క్రికెట్ చేర్చకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఈసారి జరగబోయే ఒలింపిక్స్ లో అయినా క్రికెట్ ను చేర్చాలని కోరుకుంటూ ఈ వీడియో పరంగా నేను తెలియజేయాలనుకున్నాను. మ్యాన్ ఆఫ్ the match కూడా మనకు అక్కడ ఇవ్వడం అయితే చూస్తున్నాము. ఇంగ్లాండ్ ప్లేయర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.